హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. ఈరోజు వచ్చేసి పట్టు శారీ కలెక్షన్ అండి. శ్రావణ మాసం స్పెషల్. అసలు శారీస్ అయితే చాలా బాగుంటాయి. అమ్మవారి పూజలు కదా శ్రావణ మాసం మొత్తానికి. చాలా బాగుంది పట్టు శారీ కలెక్షన్ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. మిస్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా సాఫ్ట్ అండి పట్టు శారీ మాత్రం. రీజనబుల్ ప్రైస్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వస్తుంది, ఏమాత్రం ఇలా స్టిఫ్గా లేదండి. ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంది. అసలు ఇటు సైడ్ చెప్పాలంటే అసలు ఒక్కసారికి ప్లేట్స్ మంచిగా కుదురుతున్నాయండి. పళ్ళు సైడ్ మాత్రం ఇటు సైడ్ ఒకసారి సెట్ చేసుకుంటే చాలండి, చాలా బాగుంది. ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ అయితే ఇందులో ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా బార్డర్ కలర్లో ఈ చిన్న కడ్డీ బార్డర్ ఉంది చూడండి, అందులో ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. మనకి ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటే అవి వేసుకుంటే సరిపోద్ది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మంచి గోల్డెన్ షేడ్ ఉంది, చాలా బాగుంది. బ్లూ అండ్ ఇలా గ్రీన్ అండి, లైట్ గ్రీన్ కనపడుతుంది నేను వేసుకున్న శారీ అయితే. పర్పుల్ మిక్సింగ్లో ఉంటుంది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా డబల్ డబల్ ఉన్నాయండి. సేమ్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్లో అలా తీసుకోవచ్చు. బాగున్నాయండి కలర్స్ అయితే. ఆరెంజ్ అండి, ఆరెంజ్కి ఇలా మెరూన్ రెడ్ షేడ్ అండి. ఎక్కువ రెడ్ లేదు, అలా అని మెరూన్ కాదు. ఇలా గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే, చాలా బాగుంది. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అయితే. ఇలా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది, మంచి గోల్డెన్ అండి. ఏ మాత్రం స్టిఫ్గా లేదండి శారీ అయితే, ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. ఫస్ట్ టైం తెప్పించాను మన ఛానల్లో పట్టు శారీస్ అయితే. ఎలా ఉంటాయో ఏమో అనుకున్నాను, చాలా బాగా వచ్చాయి శారీస్ అయితే. పళ్ళు సైడ్ అయితే ఇలా బ్లౌజ్ ఇచ్చారు, పై బార్డర్ వచ్చి ఇలా వస్తుంది బ్లౌజ్కి. సేమ్ రన్నింగ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది, డార్క్ గ్రీన్లో వస్తుంది. బాగుందండి కలర్స్ అయితే చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ అయితే.
ఆల్ ఓవర్ ఇలా వస్తుంది శారీ. మంచి డిజైన్ అండి, చాలా బాగుంది. నాకు తక్కువ ప్రైజ్లో శ్రావణ మాసంలో చాలా మనకి ఈ శారీస్ యూజ్ అవుతాయి కదా, చాలా బాగుంటుంది. ఒక గ్రీన్ ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజు కంప్యూటర్ ఉంటే చాలా బాగుంటుందండి. సూపర్ ఉంది లుక్ వైజ్ అయితే శారీ ఇది. ఇలా వస్తుంది. కింది బార్డర్ కింది బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఇలా గ్యాప్ బార్డర్ డిజైన్లో వస్తుంది. ఏ మాత్రం ఇలా కుచ్చుకున్నట్టు కూడా లేదండి శారీ అయితే. బ్యాక్ సైడ్ కూడా చూడండి చూడండి ఇలా వస్తుంది. నీట్ ఫినిషింగ్ ఉంది శారీలో. ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ చాలా బాగుందండి. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది, డార్క్ కలర్లో బార్డరు ఇలా వస్తుంది. వేరే బ్లౌజులు ఉన్నా వేసుకోవచ్చు, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో డిఫరెంటే ఉంది కదా, బార్డర్ రెడ్ వచ్చి బ్లౌజ్ గ్రీన్ వస్తుంది కాబట్టి చాలా బాగుంది. ఈ సారీస్ అయితే థౌజండ్ లెవెన్ అలా సేల్ చేస్తున్నారండి. మన దగ్గర మాత్రం ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి. Nine hundred all over India free shipping ఉంటుంది. మంచి కలెక్షన్ అండి, శ్రావణ మాసం స్పెషల్, అసలు మిస్ కావద్దు సారీస్ అయితే. మళ్ళీ స్టాక్ అయిపోతే తేవడానికి మాత్రం చాలా టైం పడుతుందండి. సేమ్ అయితే దొరకట్లేదు. ఇప్పుడు పండుగల సీజన్ కదా, అసలు శారీస్ కూడా షాపులలోనే దొరకట్లేవు అసలు. లుక్ వైజ్ అయితే సూపర్ ఉందండి శారీది అయితే. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, అన్నీ ఓపెన్ చేయను. బ్లౌజు పళ్ళు వచ్చేసి ఇలా అయితే వస్తుంది మెరూన్ కలర్లో. గ్రీను మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది. మెహందీ గ్రీన్కి అండ్ మెరూన్ ఇచ్చారు. Nine hundred all over India free shipping. ఇలా వస్తుంది. కలర్స్ మాత్రం కన్ఫ్యూజ్ కాకుండా స్క్రీన్ షాట్ పెట్టండి. మెహందీ గ్రీన్ ఉంటుంది. ఇప్పుడు చూపించిన కలర్ కాంబినేషనే, కానీ ఇందులో మిడిల్లో చూడండి డిజైన్ చేంజ్ అవుతూ వస్తుంది.
ఈ డిజైన్ ఈ డిజైన్ చేంజ్ అవుతుంది కొంచెం. ఈ డిజైన్ ఇలా కొంచెం పెద్దగా ఉంటుంది, ఈ డిజైన్ చిన్నగా ఉంది. సేమ్ కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుందండి. బార్డర్ కూడా సేమ్ వస్తుంది మనకి. బార్డర్ డిజైన్ కూడా ఇందులో ఇలా మ్యాంగో టైప్లో ఇచ్చారు డిజైను. ఇందులో వచ్చి ఇలా వస్తుంది. మంచి గోల్డెన్ జరీ అండి, ఇలా ఉంటుంది. సేమ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోవచ్చండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి, లేకపోతే స్టాక్ అయిపోతుంది. ఇప్పుడు చూపించిన గ్రీన్లో కూడా కొంచెం లైట్ ఉంటుందండి. ఇది మెహందీ గ్రీన్లోనే కొంచెం లైట్ అండ్ డార్క్ ఉంటుంది, ఇలా వస్తుంది. సేమ్ కలర్లో తీసుకొచ్చాను. బార్డర్ డిజైన్ కూడా చూడండి. ఫస్ట్ చూపించిన శారీస్లో బార్డర్ ఎలా చేంజ్ అయిందో, కలర్ సేమ్ ఎలా వచ్చిందో ఈ టూ శారీస్లో కూడా అలాగే వస్తుంది. బాగుందండి కలర్స్ అయితే, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక మోడల్ చాలా బాగుంది. రాణి పింక్కి with peacock blue colour border వస్తుంది, కడ్డీ బార్డరు. ఇలా చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే చాలా బాగుంది. టెన్ థౌజండ్ అలా పట్టు సారీస్కి ఉండే డిజైన్ అయితే వచ్చింది. ఇలా ఉంటుంది శారీ అయితే. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇందులో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది ఇందులో. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పై బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. మంచి షైనబుల్ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా వస్తుంది డిజైన్ అయితే. పళ్ళులో చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు అయితే. మంచి రాణి పింక్ సేమ్ కలర్ పడుతుందండి వీడియోలో కూడా. ఇలా ఉంటుంది.
మనకు ఆల్ ఓవర్ శారీలో మొత్తం ఇచ్చారండి. జస్ట్ ఇలా ఓన్లీ ఒక హాఫ్ మీటర్ వరకు ప్లేన్ ఇచ్చారు స్టార్టింగ్లో. ఇంతే అండి, హాఫ్ మీటర్ వరకే ప్లేన్ ఇచ్చారు. మొత్తం డిజైన్ వచ్చింది. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ బార్డర్ డిజైన్ అయితే. మంచి పికాక్ డిజైన్ ఇది, మంచి పీకాక్ డిజైన్ అండి. ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే, నాకు చాలా నచ్చింది. సూపర్ ఉందండి లుక్ వైజ్ అయితే, చాలా బాగుంది శారీ ఇది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఇలా వస్తుందండి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. అసలు శారీ కట్టుకున్న తర్వాత మాత్రం హైలైట్ ఉంటుందండి, అంత బాగుంది. మనకి ఇందులో అయితే ఇక నార్మల్గా ఇలాగే వేసుకోవచ్చు. ఏదైనా డిజైన్ చేయించుకొని బ్లౌజు వేసుకుంటే ఇదే చాలా బాగుంటుంది. పికాక్ బ్లూ అండి బార్డర్ వచ్చేసి, ఈ బార్డర్ కలర్లో మనకు బ్లౌజ్ వస్తుంది. మంచి గోల్డెన్ అండి ఇది, ఎక్కువ గోల్డెన్ అలా సిల్వర్ లేకుండా చాలా బాగుందండి. మంచి బ్లూ అండి, బ్లూకి మెరూన్ వచ్చింది. ఇలా మంచి రెడ్ మెరూన్ అండి, చాలా బాగుంటుంది. నైన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగుంది, మిక్స్ చేసుకోకండి. కలర్స్ కూడా అసలు హైలైట్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి విత్ బ్లూ ఇచ్చారు. ఇందులో కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది, బ్లూ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. హైలైట్ ఉంటుందండి అసలు అయితే శారీ అయితే. బ్లౌజ్ వేర్ చేసిన తర్వాత నాకు మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. మంచి ఏమంటారు చింత చిగురు కలర్ అండి. Nine hundred free shipping.
పర్పుల్ అండి, పర్పుల్కి విత్ గ్రీన్ ఇచ్చారు. సూపర్ ఉందండి కలర్ అయితే. సేమ్ కలర్ అండి, వీడియోలో పడేది కూడా సేమ్ పడుతుంది. ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. Nine hundred all over India free shipping. First చూపించిన శారీ ఇది కొంచెం సేమ్ ఉంటాయండి దగ్గరికి. బార్డర్లో కొంచెం ఫ్లవర్ డిజైన్ చేంజ్ వస్తుంది, అదే సైజ్ బార్డర్ వస్తుంది. బార్డర్ చూడండి, బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ మిడిల్లో ఇచ్చారు ఫస్ట్ శారీకి. ఇలా ఇక్కడ ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు. ఈ శారీకి మాత్రం ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇలా ఇచ్చి ప్లెయిన్ మిడిల్లో ఇచ్చారు బార్డర్లో. కొంచెం డిఫరెంటే, కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఆ బ్లౌజ్ అయితే ఎలా వస్తుందో ఇది కూడా అలాగే వస్తుంది. పికాక్ బ్లూ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయి అండి అన్ని కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి. మీ స్కిన్ టోన్కి ఏ కలర్ అయితే సెట్ అవుద్దో ఆ కలర్స్ తీసుకోండి. శారీస్ మాత్రం నైన్ హండ్రెడ్ అండి, all over India free shipping. ఇంకో టూ శారీస్ మాత్రం కొంచెం తక్కువ అండి ప్రైజు, కాకపోతే బాగున్నాయి శారీస్ అయితే. ఇలా వస్తుంది శారీ అయితే, బార్డర్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. సేమ్ కలర్ అండి, మెహందీ గ్రీను. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఉంటుంది. శారీ అంతా ఓపెన్ చేస్తే బాగుండదండి, అంతా ఓపెన్ చేయట్లేను శారీని మాత్రం. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇచ్చారు అండ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, మెహందీ గ్రీన్కి విత్ రెడ్ కలర్, రెడ్ వస్తుంది. పళ్ళుకి రెడ్ వస్తుంది, పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. శారీ అయితే శారీ ఇలా గ్రీన్ వస్తుందండి, చాలా బాగుంది.
ఇలా ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ అండి. All over India free shipping ఉంటుంది. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ ఈ శారీకి మాత్రం. కొంచెం డిఫరెంట్గా ఉంది. Eight hundred. ఇలా వస్తుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఇలా అయితే వస్తుంది బార్డరు, చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దండి. ఇది జస్ట్ ఎయిట్ హండ్రెడ్ అండి. అది మెహందీ గ్రీన్ అండి. ఇది గ్రీన్ కలరు, చాలా బాగుంది. గ్రీన్కి ఇలా మెరూన్ ఇచ్చారు. బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుందండి శారీలో. ఇలా ఉంటుంది గ్రీన్ కాంబినేషను. గ్రీన్ మెరూన్ అంటే మనకు హైలైట్ కదా. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పాట వచ్చి ఇది చాలా బాగుంది. మంచి షైనబుల్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ సాఫ్ట్ ఉంది మనకి, అసలు కొంచెం కూడా కుచ్చుకోవట్లేదండి శారీ అయితే. మనకు బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ ఓపెన్ ఉంటే కుచ్చుకుంటుంది, కానీ చాలా బాగుంది, సూపర్ ఉందండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ అయితే హైలైట్ ఉన్నాయి. మనకి పండుగలకు అవసరం వచ్చే శారీస్ అండి. మనకు బ్యాక్ సైడ్ కూడా ఇలా నీట్గా ఉంది ఫినిషింగ్, అందుకే మనకి ఏమాత్రం కుచ్చుకోదు శారీ అయితే. ఓకేనా? మనకు ఎలా ఒకసారి కట్టుకుంటే సెట్ అవుతుందండి శారీ అయితే. చాలా వరకు అయితే బాగుంది శారీ. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. బ్లూ మంచి మెహందీ గ్రీన్కి విత్ బ్లూ వస్తుంది. అండ్ మిడిల్ శారీ ఆల్ ఓవర్లో కూడా బ్లూ షేడ్ ఉంటుందండి. మీకు కనపడుతూనే ఉంటుంది. ఇలా blue and mehndi green shade కనపడుతూ ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ సేమ్ అయినా చాలా బాగుంటుందండి. గ్రీన్ కదా, డిఫరెంట్ వచ్చింది కాబట్టి ఇదైనా చాలా బాగుంటుంది. ఓకేనా? ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా వాట్సాప్ నెంబర్ అండి, ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి జీపే అయినా ఫోన్పే అయినా ఉంటుందండి. సేమ్ నెంబర్కి పేమెంట్ వేసి మీ ఫుల్ అడ్రస్ పెట్టండి. పేమెంట్ వేశాక మీకు స్క్రీన్ షాట్ కూడా పెట్టండి ఇదే నెంబర్కి. ఓకేనా? బాయ్, thank you అండి.